నమస్తే శ్రీ మాతృమహ శ్రీ కృష్ణాయనమహా భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అయితే మనకి ముందుగా మీకు దసరా నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు అయితే మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు మనం యోగాల గురించే కదా చెప్పుకుంటూ ఉంటాము ఖగోళ శాస్త్రంలో వేద శాస్త్ర ప్రకారము అంటే వేద శాస్త్ర ప్రకారం మనకి ఆ ప్రతి నెలలోనూ మనకి గ్రహాలు సంయోగం చెందడము ఒకటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడము ఆ కోణాల యొక్క తేడాలతో అంటే సంచరించే కోణాలు ఆ డిగ్రీల యొక్క తేడాలతో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగాలు కనబడుతుంటాయి అయితే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనగా ఇంకా అయిపోతున్నాయి కదా సెప్టెంబర్ ఇరవై నుంచి మనకి ఆ కొన్ని నెలల పాటు షడాష్టక యోగం ఏర్పడబోతోంది అది ఎవరి వల్ల అంటే కనుక కర్మ ప్ర ప్రదాత కర్మలకు అధిపతి న్యాయ నిర్ణేత వీటన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు శని దేవుడు కుజుడితో కలిసి నూట యాభై డిగ్రీల కోణంలో మనకి ఆ అంటే ప్రస్తుతము శని భగవానుడు మీనరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తున్నాడు ఈ కుజుడు తులారాశిలో రాశిలో సంచారం చేస్తున్నప్పుడు మనకి నూట యాభై డిగ్రీల దూరంలో మనకి ఈ యొక్క యోగం అనేది ఏర్పడుతోంది అయితే మనకి ఈ యోగం ఏర్పడడం వల్ల ఎవరెవరికి శుభాలు జరుగుతాయి ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు మరీ ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది అత్యంత శుభప్రదమైన యోగప్రదమైనటువంటి బంగారు సమయం అని చెప్పచ్చు అది ఎవరిది అంటే కనుక ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా చాలా విశేషంగా ఉండబోతోంది తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలకు గాని విస్తరణకు గాని పెట్టుబడులకు గాని అంటే అన్ని రకాలుగా లాభాలు తెచ్చిపెట్టేందుకు ఈ కొద్దిపాటి సమయము చాలా చక్కగా ఉపయోగపడుతోంది ఈ షడాక యోగంలో అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఏ రాశిలో ఉన్నవారైనా సరే వీళ్లకు ఈ సమయము అదృష్ట సమయం అని చెప్పొచ్చు కొత్తగా రాజకీయ నోకలు రావాలన్నా లేదా కీలకమైన పదవులు చేపట్టాలన్నా ఇలాగా రాజకీయ రాజకీయ రంగపరంగా ఆర్థికంగాను పేరు ప్రతిష్టలతోనూ తర్వాత మిగతా ఏదైతే అంటే లాభదాయకంగాను ఇలాగా ఈ ముగ్గురు రంగాల్లో ఉన్న వాళ్ళకి చక్కగా ఉండబోతుంది అనమాట అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి పని చెయ్యదా వాళ్ళకి లాభాలు లేదా అంటే కనుక ప్రత్యేకంగా ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు ఉన్నాయి అయితే మరి మిగతా రంగాల్లో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే కనుక శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఆ గ్రహాల రీత్యా కావచ్చు లేదా ఆ రాసుల రీత్యా కావచ్చు లేదా అంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కూడా ఈ మార్పులు అనేది యోగదాయకమా కాదా అనేది మనము సంపూర్ణ విశ్లేషణ చేసి చూపిస్తాను అయితే ఇక్కడ మీకు ఈ పన్నెండు రాశుల్లో ఉండే వాళ్ళకు విద్య ఉద్యోగము ఐటి వ్యాపారము రాజకీయము కుటుంబము ఆరోగ్యము ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా ఈ షడాక యోగంలో ఎలా ఉండబోతోంది ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రహము ఎలాంటి ఫలితాలు మీకు ఇవ్వబోతోంది ఆ గ్రహంతో పాటుగా మీ యొక్క నక్షత్రానికి గాని మీ యొక్క రాశికి గాని ఎట్లాంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు అనేవన్నీ మీకు సవివరంగా తెలియజేస్తాను అయితే ముందుగా దీంతో పాటు నేను అదృష్ట శాతం ఎంత అంటే ఆయా ఆ రోజుకి మీకున్న అదృష్ట శాతం ఎంత దురదృష్ట శాతం ఎంత అంటే ఆ గ్రహాలు మీకు అదృష్టాన్ని ఎంత తెచ్చి పెడుతున్నాయి అంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలత లేనిది ఎంత శాతము అనేది సంపూర్ణ విశ్లేషణ మీకు అందిస్తాను అయితే ఈ శక్తివంతమైన షడాష్టక యోగంలో కొన్ని కొన్ని రంగాల్లో నేను చెప్పినట్టు బలమైన మార్పులు అవి రాబోతున్నాయి అన్నమాట ఆ మార్పులు ఎవరెవరికి ఎలా వర్తిస్తాయి అనేది చెప్పే ముందు ముందుగా గ్రహస్థితులు ఇండివిజువల్ గా అంటే మేషరాశి వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి ఇలా ఒక్కొక్క రాశి వారికి ఆ రాశికి అనుకూలంగా ఉండే గ్రహాలు వాటి యొక్క ప్రభావము ఈసారి సరికొత్త శైలిలో మీకు అందిపబోతున్నాను అయితే ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఆ గ్రహస్థితులు శని భగవానుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు అనగా పన్నెండవ స్థానం అంటే ఇక్కడ మనకి మీనరాశిలో వ్యయంలో తిరోగమనంలో ఉన్నాడనమాట అంటే మూడు రకాల ఇంపాక్ట్స్ ఇక్కడ ఎక్కువగా పడబోతున్నాయి తర్వాత కుజుడు ఏడవ స్థానంలో తులారాశిలో సంచారం చేస్తున్నాడు గురుడు వృషభ రాశిలో రెండవ స్థానంలో ఆర్థికం మీద అంటే ఆర్థికంగా ప్రతి ఒక్కళ్ళకి ఆయా రాసులకి ఆయా నక్షత్రాలకి బలంగా ఉండేటట్టుగా బలమైన స్థితిని స్థానాన్ని ఇచ్చేటట్టుగా సంచారం జరుగుతోంది అయితే రాహు ఎలా ఎక్కడున్నాడు అంటే మొదటి స్థానంలో అనగా మేషరాశిలో స్వస్థానంలోనే కర్మ యొక్క ప్రభావాన్ని ప్రతి ఒక్కళ్ళకి వారి వారి కర్మల యొక్క ఫలితాలను అందివ్వడం కోసము ఈ రాహు మేష రాశిలో సంచారం చేస్తున్నాడు అయితే ఈ యొక్క ఫలితాలు మరికి రాసులు గ్రహాలు ఎక్కడ సంచారం చేస్తున్నాయి అనేది వివరం చూసాం కదా మరి ఆ గ్రహాల యొక్క ఫలితాలు విద్య ఉద్యోగము వ్యాపారము ఇలాంటి అంశాలలో తదుపరి రాశి కర్కాటక రాశి ఈ రాశి వారికి ఈ షడాష్టక యోగంలో గ్రహాలు ఎలా ఉన్నాయి ఏ గ్రహాలు ఎంత శాతంలో ఉన్నాయంటే కనుక శని భగవానుడు తొమ్మిదవ స్థానంలో అనగా భాగ్య స్థానంలో సంచారం చేస్తున్నాడు కూజుడు నాలుగవ స్థానంలో అనగా గృహస్థానంలో సంచారం చేస్తున్నాడు అయితే గురుడు పదకొండవ స్థానంలో లాభ స్థానంలో సంచారం చేస్తున్నాడు విశేషమైన లాభాలు ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి లాభాలు ఇచ్చేటట్టుగా కనిపిస్తోంది విద్యార్థులకు విద్యా లాభము ఉద్యోగస్తులకు కెరియర్ లాభము శాలరీ లాభము వ్యాపారస్తులకు వ్యాపార లాభము రాజకీయ నాయకులకు పదవీ లాభము ఇలాగా లాభాల పంట గురుడు ఇవ్వబోతున్నాడు అయితే ఫలితాలు విద్యార్థులకు చూసుకున్నట్టయితే గనక ఫారిన్ స్టడీస్ కి ఇది శుభ సమయము ఎవరైతే కనుక మేము ఫారెన్ వెళ్ళి చదువుకోవాలి అక్కడ స్థిరపడాలి అని అనుకుంటున్నారో వాళ్లకు ఇది ద బెస్ట్ టైం అని చెప్పొచ్చు ఈ సమయంలో మీరు తప్పకుండా ప్రయత్నాలు చేసుకున్నట్టయితే కనుక తప్పనిసరిగా వెళ్లే అవకాశం కనబడుతోంది చాలా ఎక్కువ శాతం కనబడుతోంది ఇది ప్రయత్న లోపమే తప్ప మరి గ్రహాల మీద నింద వేయకండి తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఈ సమయంలో ఉన్నతాధికారుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తిగా అందుబాటులోకి వస్తాయి గతంలో ఆగిపోయినవన్నీ తిరిగి మళ్ళా రావడము ఆ ప్రమోషన్స్ కావచ్చు ఏరియర్స్ కావచ్చు మీకు యొక్క కేడలు పెరగడం కావచ్చు ఇలా అన్ని అంశాలలో మీకు ముందుకు వెళ్లే అవకాశం కనబడుతుంది అయితే ప్రత్యేకంగా ఇక్కడ విపరీతమైన లాభం అనుకోవచ్చు అది ఎక్కడ దొరుకుతుందంటే ట్రాన్స్ఫర్స్ కోసం ఎవరైతే ప్రయత్నాలు చేశారో లేదా ట్రాన్స్ఫర్స్ లిస్టులో మీరు ప్రథమంగా కానీ ద్వితీయంగా కానీ రెండు మూడు స్థానాల్లో ఉంటే కనుక ఈ సమయంలో మీరు మీరు అనుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళడం వల్ల మీరు వెళ్ళిన చోటలో మీకు విశేషమైన లాభాలు కనిపించే అవకాశం ఎక్కువగా కనబడుతోంది ఈ విషయాన్ని గమనించుకోండి అయితే వ్యాపారస్తులు చూసినట్టయితే కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది కొత్త ఒప్పందాలు కూడా మీకు కలిసి వస్తాయి కొత్తగా ఏదైనా భూములు కొనుక్కొని వేరే వెంచర్స్ కూడా మీరు కొనుక్కుని తీసుకుని మీ దాంట్లో కలుపుకోవాలి ఇలాంటి ఆలోచనలు ఎవరికైతే రియల్ ఎస్టేట్ వాళ్ళకు ఉంటాయో వాళ్ళు ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి కలిసి వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువ కనబడుతోంది అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక శక్తివంతమైన మిత్రులు మీకు అంటే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా మీలాగే మోస్ట్ పవర్ఫుల్ గా ఉండే వాళ్ళు మీకు స్నేహితులు అవుతారనమాట స్థానిక స్థాయిలో అంటే మీరున్న స్థాయిలో కీర్తి ప్రతిష్టలతో పాటు మీకు అనుకోని పదవులు రావడం కూడా ఇక్కడ కొంచెం గమనించవలసిన పరిస్థితి అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఛాతి గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం చాలా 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 ఎక్కువ కనబడుతోంది అలాంటివి ఏమైనా సిమ్టమ్స్ కనబడితే తప్పనిసరిగా డాక్టర్ పరీక్షకు వెళ్ళవలసిందిగా ప్రత్యేక సూచన అయితే వ్యాయామం చేసే వాళ్ళు వర్కౌట్స్ గానీ పుల్ అప్స్ గాని ఇలాగా మీరు వ్యాయామశాలల్లో కనుక చేసినట్టయితే అక్కడ కొంత జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి పర్యవేక్షకుల లేదా నిపుణుల యొక్క పర్యవేక్షణలో మీరు చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది ఈ జిమ్లు వాటిల్లో కనుక చేస్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోండి అయితే కుటుంబపరంగా చూసినట్టయితే కనుక ఇల్లు వాహనము కొనుగోలు చేసే అవకాశం ఎక్కువ కనబడుతోంది దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకోండి అయితే ఇంట్లో పూజలు చేసుకోవడానికి కూడా మంచి శుభ సమయం కూడా గోచరిస్తోంది ఇక్కడ ఏదైనా పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ ఏదైనా ఏదైనా సరే పూజలు మంచి పూజలు చెడువు కాదు మంచి పూజలు చేయించుకోవాలి దైవ కార్యక్రమాలు చేయించుకోవాలి అని అనుకోనే అనుకునే వాళ్లకు ఈ సమయాలు చాలా చక్కని సమయాలు ఆ ప్రయత్నం చేసుకోండి అయితే మీకు అనుకూలత ప్రతికూలత శాతాలు కూడా చెప్తాను అదృష్టము సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అను అనుకూలత డెబ్బై ఎనిమిది శాతంగాను ప్రతికూలత ఇరవై రెండు శాతంగాను గోచరిస్తోంది అది మీరు దర్శించవలసిన ఆలయాలు కనకదుర్గమ్మ వారి ఆలయము విజయవాడ వీలైతే వెళ్ళినా మంచిదే లేదు కుదరలేదు మాకు అనుకున్నప్పుడు స్థానికంగా ఉండే అమ్మవారి ఆలయాలు కనుక దర్శించినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది అయితే మీరు దానంగా ఏమి ఇవ్వాలి అంటే కనుక పాలు వెండి వస్తువులను దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి అయితే మీరు చెప్పవలసిన మంత్రము ఓం చంద్రాయన మహా అనే మంత్రాన్ని సాధ్యం న్ని సార్లు అంటే నూట ఎనిమిదికి తక్కువ కాకుండా ఎక్కువ సార్లు చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది అయితే అదృష్ట సూచికలు అంటే కలిసి వచ్చే రంగు కలిసి వచ్చే వారము కలిసి వచ్చే సంఖ్యలు ఏంటంటే తెలుపు కలర్ ఒకటి వెండి రంగు ఒకటి మీకు బాగా కలిసి వచ్చేస్తుంది ఈ రంగు వస్త్రాలను ధరించి మీరు ఏ ప్రయత్నం చేసుకున్నా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది అయితే ఏ వారాలు అంటే కనుక సోమవారము గురువారము మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ రంగు వస్త్రాలు ధరించుకుని ఈ వారాలలో మీరు వెళ్లే ప్రయత్నం చేసుకోండి అయితే కలిసి వచ్చే సంఖ్యలు రెండు ఏడు అంటే జంట సంఖ్యలుగా అంటే పదకొండు గాని ఇరవై ఐదు ఇలాగా జంట సంఖ్యలు కలిసి వస్తాయి కానీ టోటల్ గా రెండు ఏడు ఉండేటట్టుగా చూసుకొని ఈ ప్రయత్నాలు ఏమైనా చేసినట్టయితే కనుక సానుకూలమైన మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది ఈ షడాష్టక యోగాన్ని ఈ రాహు కుజుల యొక్క సంయోగం యొక్క ఫలితాలను సంపూర్ణంగా పొందాలి అని కోరుకుంటూ నమస్కారం